రెబల్ స్టార్ Prabhas హీరోగా నటించిన Salaar మూవీ రేపు వరల్డ్ వైడ్గా థియేటర్లో రిలీజ్ కాబోతుంది. ఈ భారీ యాక్షన్ ఎంటర్టైనర్ కోసం ఫ్యాన్స్, ఆడియన్స్ ఎంతగానో ఎదురుచూస్తున్నారు. ఈ భారీ చిత్రం నుండి నేడు సెకండ్ సింగిల్కి రెడీ అయిపోయింది. మేకర్స్ తాజాగా ఈ చిత్రం సెకండ్ సింగిల్ రిలీజ్ సంబంధించిన అప్డేట్ని ప్రకటించడం జరిగింది. సెకండ్ సింగిల్ అయిన Prathikadalo అనే పూర్తి పాటని నేడు సాయంత్రం 4 గంటలకు రిలీజ్ చేయనున్నారు. తెలుగు, హిందీ, కన్నడ, మలయాళ భాషల్లోకి 4 గంటలకి సాంగ్ రిలీజ్ కాగా తమిళ భాషలో మాత్రం 5 గంటలకి రిలీజ్ చేస్తున్నట్లు తెలిపారు. ఈ భారీ చిత్రంలో శృతి హాసన్ హీరోయిన్గా నటిస్తుండగా పృథ్వీరాజ్, జగపతి బాబు, శ్రియారెడ్డి కీలక పాత్రల్లో నటించారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.